బోలో గణేశ భగవాన్ కీ జై! బోలో గణేశ భగవాన్ కీ జై! ఆ యొక్క లడ్డు వేలం పాట వంగేటి లక్ష్మారెడ్డి గారు ప్రారంభిస్తారు.
మొదట పాత వాళ్ళు లడ్డు తీసుకున్న వాళ్ళ పేర్లు: కొలను మాధవరెడ్డి 5 సార్లు, కళ్యాణ్ అంజిరెడ్డి, కొడాలి శ్రీధర్ బాబు, కొలన్ బ్రదర్స్ 1116 రూపాయలు. బాలాపూర్ ఉత్సవ సమితి తరఫున కొలన్ మోహన్ రెడ్డి 1116 రూపాయలు, కొలన్ కృష్ణారెడ్డి 50,000 రూపాయలు, కొలన్ అంజిరెడ్డి 1,00,000 రూపాయలు, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి 1,50,000 రూపాయలు, రఘునందన్ చారి 2 లక్షల రూపాయలు, కందాడ మాధవరెడ్డి 2,50,000, సిగిరింత బాలరెడ్డి 3 లక్షల రూపాయలు, ఇబ్రాహిం శేఖర్ 5 లక్షల రూపాయలు, సిగింత తిరుపతి రెడ్డి 5,50,000 రూపాయలు, కొలన్ సరిత 6 లక్షల రూపాయలు, కొడాలి శ్రీధర్ బాబు 6,50,000, కొలన్ బ్రదర్స్ 7 లక్షల రూపాయలు, పన్నాల గోవర్ధన్ రెడ్డి 7,50,000 రూపాయలు, తీగల కృష్ణారెడ్డి 8 లక్షల రూపాయలు, సింగిరెడ్డి జయేంద్ర రెడ్డి 8,50,000 రూపాయలు, కళ్యాణ్ మదన్మోహన్ రెడ్డి 9 లక్షల రూపాయలు, కందాడి స్కాలాబ్ రెడ్డి 9,50,000 రూపాయలు, నాగం తిరుపతి రెడ్డి 10 లక్షల రూపాయలు, తిల్లిపల్లి శ్రీనివాసు 10,50,000 రూపాయలు, కొలన్ రామరెడ్డి 11 లక్షల రూపాయలు, సీఎం చంద్రశేఖర్ గారు 12 లక్షల రూపాయలు, రమేష్ యాదవ్ 12,50,000 రూపాయలు, వంగేటి లక్ష్మారెడ్డి 13 లక్షల రూపాయలు, బొర్రా మాధవరెడ్డి 13,50,000 రూపాయలు, కొండపల్లి గణేష్ 15 లక్షల రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ కర్మంగఢ్ 16 లక్షల రూపాయలు, దాసరి దయానంద్ రెడ్డి ఎంజాల్ 16,50,000 రూపాయలు, నవారి శ్రీనివాస్ రెడ్డి 17 లక్షల రూపాయలు, గండికోట శ్రీశైలం 17,50,000 రూపాయలు, దాసరి దయానంద్ రెడ్డి 18 లక్షల రూపాయలు, కొండపల్లి గణేష్ రియల్ ఎస్టేట్ 18,50,000 రూపాయలు, బొర్రా మాధవరెడ్డి 19 లక్షల రూపాయలు, లింగాల దశరథ్ గౌడ్ 19,50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 19,50,000 20 లక్షల రూపాయలు, దాసరి దయానంద్ రెడ్డి 21 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 21,50,000 రూపాయలు, సామా ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు, కొండపల్లి గణేష్ రియల్ ఎస్టేట్ 22,50,000 రూపాయలు, మర్రి శశాంక్ రెడ్డి 23 లక్షల రూపాయలు, మర్రి శశాంక్ రెడ్డి 23 లక్షల రూపాయలు. బొర్రా మాధవరెడ్డి 23,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 23,75,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 23,75,000 రూపాయలు. శ్రీనివాసరెడ్డి 24 లక్షల రూపాయలు. సిరిశైలం గండికోట సిరిశైలం 24,25,000 రూపాయలు. మదన్ మోహన్ రెడ్డి 24,50,000 రూపాయలు. కళ్యాణ్ మదన్ మోహన్ రెడ్డి 24,50,000 రూపాయలు. శ్రీనివాసరెడ్డి 60,000 రూపాయలు. నవార్ శ్రీనివాసరెడ్డి 20,60,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 70,000 రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి 70,000 రూపాయలు. కొండపల్లి గణేష్ 24,80,000 రూపాయలు. బొర్ర మాధవరెడ్డి 24,90,000 రూపాయలు. దాసరి దయానంద రెడ్డి 25 లక్షల రూపాయలు. కొండపల్లి గణేష్ 25,10,000 రూపాయలు. మర్రి శశాంక్ రెడ్డి 25,20,000 రూపాయలు. మర్రి శశాంక్ రెడ్డి 25,20,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 25,30,000 రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి 25,40,000 రూపాయలు. కొండపల్లి గణేష్ రియల్ ఎస్టేట్ 25,50,000 రూపాయలు. బొర్ర మాధవరెడ్డి 25,60,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 25,70,000 రూపాయలు. నవారు శ్రీనివాసరెడ్డి 25,70,000 రూపాయలు. నవారు శ్రీనివాసరెడ్డి 25,70,000 రూపాయలు. దాసరి దయానంద రెడ్డి తుర్కయంజాల్ 25,80,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 25,90,000 రూపాయలు. మర్రి శశాంక్ రెడ్డి 26 లక్షల రూపాయలు. రియల్ ఎస్టేట్ 26,20,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 26,30,000 రూపాయలు. నవారు శ్రీనివాసరెడ్డి 26,40,000 రూపాయలు. నవారు శ్రీనివాసరెడ్డి 26,40,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 26,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 26,60,000 రూపాయలు. బొర్ర మాధవరెడ్డి 26,70,000 రూపాయలు. మర్రి శశాంక్ రెడ్డి 26,80,000 రూపాయలు. నవారు శ్రీనివాసరెడ్డి 26,90,000 రూపాయలు.
నవారి శ్రీనివాసరెడ్డి 26,96,000 రూపాయలు. దాసరి దయానంద రెడ్డి 27 లక్షల రూపాయలు. దాసరి దయానంద రెడ్డి 27 లక్షల రూపాయలు. దాసరి దయానంద రెడ్డి 27 లక్షల రూపాయలు ఒకటోసారి. దాసరి దయానంద రెడ్డి తుక్కు కూడా తుక్కెంజాల్ 27 లక్షలు రెండోసారి. దాసరి దయానంద రెడ్డి తుక్కెంజాల్ 27 లక్షల రూపాయలు మూడోసారి.
జై బలో గణేశ భగవాన్ కీ జై బలో గణేశ భగవాన్ కీ.
7 లక్షలకి దాసరి దయానంద రెడ్డి గారు లడ్డు చేజెక్కించుకున్నారు. వారికి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ముఖ్య గమనిక ఏంటంటే వచ్చే సంవత్సరం
వ్యాన్ మీదకి దిగాలి, గణేష్ మీదకెళ్ళి.
దయచేసి దాసరి దయానంద రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
వ్యాన్ గణేష్
దయానంద రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా
వ్యాన్ మీదకి కూడా దిగాలి. దాసరి దయానంద రెడ్డి 27 లక్షల రూపాయలు
కోరుతున్నాము.
దాసరి దయానంద రెడ్డి గారు వారికి వారి కుటుంబానికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున
బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా నిన్న కొత్తగా ఒక తీర్మానం చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం బాలాపూర్ వాస్తవ్యులు
దయచేసి ఉత్సవ కమిటీ వాళ్ళు లడ్డును అందజేయాల్సిందిగా కోరుతున్నాము.
బాలాపూర్
ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ మేనేజ్మెంట్ చూసి నేనే ఆశ్చర్యపోయినా. వాళ్ళ స్పిరిట్, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ లెక్క, వాళ్ళ పత్రం చాలా అద్భుతమైన ఉన్నది. ఇక్కడ నేను గత సంవత్సరం 2022లో లడ్డు వేలంపాటలో పాల్గొన్నా. నేను లాస్ట్ ఇయర్ రెండో స్థానంలో నిలిచిపోయినా. 20 వేలల్లో దరిదాపులో 22,40,000 నేను ఆగిపోయినా. ఈసారి ఆ గణనాథుని పరమశివుని ఆశీర్వాదంతో ఈ మహాద్భుతమైన బాలాపూర్ లడ్డు నాకు రావడం మహా సంతోషం, మహా ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఈ లడ్డు మా తల్లిదండ్రులకు ఎంతో కానుకగా అంకితం ఇస్తున్నాను. ఈ లడ్డును మేము చాలా అద్భుతంగా భావించి ఈ బాలాపూర్ ప్రజలకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బలో గజానన మహారాజ్ కి జై, బలో గజానన మహారాజ్ కి.
అలాగే ఆ యొక్క లడ్డూ డబ్బును బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితికి అందజేయడం జరుగుతుంది.
హలో గణేష భగవానికి. గణేశుడు స్టేజ్ పైన చాలా మంది ఉన్నారు, కొంతమంది తక్కువ రావాలి.
వస్తుంటాడు, మీరు ఆటపాటలతో ప్రజల కార్యక్రమాలతో ముందు ముందుకు జరగాలి. మన హనుమాన్ టెంపుల్ వరకు మెల్లిమెల్లిగా ముందు ముందుకు వెళ్దాం మనం. పోలీసు వాళ్ళ సిబ్బందికి నా యొక్క మనవి, లడ్డు అయితే కొంచెం రక్షణ ఉండాలని కోరుతున్నాము. రక్షణ ఉండాలి. ఎవరికి లడ్డు తీసుకునే దయానంద రెడ్డి గారికి వారి యొక్క బృందానికి రక్షణ కొంచెం ఉంది, అటు ఇటు ఉండండి సార్ ప్లీజ్. తోసుకోవద్దు, ఒక్కసారి ముందు ముందుకు జరిపేయండి. భాస్కర్ సార్ గారు ముందు ముందుకి మన గణనాథునికి ముందు ముందు కూడా జరుగుకుంటూ పోతే మనం వినాయక సాగరానికి బయలుదేరుదాం. మనం ఎంత ముందుకు పోతే మన ఒక నిమజ్జనం తొందరగా అవుతుంది. దయచేసి ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని కోరుతున్నాం సార్. ప్రతి విడుదల ముందు ముందుకు వెళ్ళాలండి. తర్వాత వినాయకుడు మీ వెనకాలనే వస్తున్నాడు. ముఖ్య గమనిక, ఇంతకు ముందు బయటి గ్రామస్తులకైనా సరే జిల్లా వాసులైనా సరే ఎవరైతే బయట వాళ్ళు ఉండాలో మన గణేశునికి లడ్డు వేలపాటకు వస్తుండను వాళ్ళు ఏదైతే లాస్ట్ ఇయర్ 25 లక్షలకు ఏ లడ్డు అమౌంట్ జరిగిందో ఈ సంవత్సరము చేంజ్ చేయడం జరిగింది. బాలాపూర్ వాస్తవులైనా సరే ఎవరైనా సరే నెక్స్ట్ ఇయర్ నుంచి వాళ్ళ దగ్గర జమ చేస్తేనే వాళ్ళ యొక్క పేరు నమోదు చేయడం జరుగుతుంది. లడ్డు యాక్షన్లో వాళ్ళ పేరు పాడడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. మా మీడియా, మా మిత్రులు మీడియా వాళ్ళకు కూడా ఈ యొక్క విషయము పేపర్లో కూడా రాగాలని మనం చేస్తున్నాము. మా మీడియా మిత్రులందరికీ అందరికీ ధన్యవాదాలు సార్, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు మీ మీడియా మిత్రులందరికీ. హలో గణేష భగవానికి. గణేశుడు స్టేజ్ పైన చాలా మంది ఉన్నారు, కొంతమంది తక్కువ రావాలి.